విశాఖ మంగమారి బీచ్ అంటారు. ఇక్కడేమో మంగమారి బీచ్ ఉంటుంది. ఇక్కడ చూస్తే ఏమో శ్రీ రామాద్రి అని ఉంటుంది అన్నమాట. ఇది దీనిలో వారిజ ఆశ్రమం అని అంటారు దీన్ని. వేద విశ్వవిద్యాలయం, నేత్ర విద్యాలయం, శ్రీమతి రామానుజ చినజీయర్ స్వామి వారి యొక్క నిర్వహణలో నడుస్తూ ఉంది. ఇక్కడ చూడండి, వారిజ ఆశ్రమం, భావ ఆయుర్వేద కేంద్రం కూడా ఉంది. ఇది చిన్నజీయర్ స్వామి వారి వేద విశ్వవిద్యాలయం అన్నమాట. ఇది ఇది ఇట్లా పోతే నిదానంగా ఈ లోపల నుంచి మీకు ఇదో చేపల ఉప్పాడ పోస్టు, భీమిలి మండలం, ఇది మంగమారిపేట గ్రామం చెప్పాక ఇందాక. ఇప్పుడు ఈ రామాద్రికి మనం పోవాలంటే ఇదో మనోజీవం మారుతి వేగం జితేంద్రియం బుద్ధిమంతం వరిష్టం వాతాత్మజం మానయుధముఖ్యం శ్రీరామదూతం శిరసానమామి. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర బాష్పవారి పరిపూర్ణ మారుతి హింసాత రాక్షసాంతకం. అది అది వచ్చాడ అది.